Second condition of discipleship is mentioned in verse twenty-seven.
శిష్యత్వానికి రెండవ షరతు ఇరవై ఏడవ వచనంలో ప్రస్తావించబడింది.
Whoever does not carry his own cross and come after me cannot be my disciple.
ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు.
Again, that's that absolute cannot.
ఇక్కడ కూడా మనం చూసినట్లయితే ఖచ్చితంగా శిష్యుడు కానేరడు అని చెప్పబడింది.
What does this mean to carry the cross every day?
ఇక్కడ అనుదినము సిలువను మోయటం అంటే ఏంటి అర్థం?
It says his own cross.
తన సిలువను తాను ఎత్తుకొని వెంబడించటం.
I don't have to carry the cross of Jesus Christ. I don't have to carry anybody else's cross.
నేను యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువను మోయాల్సిన అవసరం లేదు, మరొకరి సిలువను మోయాల్సిన అవసరం లేదు.
I have to carry my own cross.
నా సిలువనే నేను ఎత్తుకొని వెంబడించాలి.
And in another passage in Luke nine and verse twenty-three,
లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మరొక వాక్య భాగంలో
Jesus explained it like this,
యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా వివరించారు దాన్ని.
that if anyone wishes to come after me, Luke nine twenty-three, let him deny himself and take up his cross daily
ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. లూకా తొమ్మిది ఇరవై మూడు.
and follow me. There the word daily is added, which applies here as well.
కాబట్టి ఇక్కడ ప్రతి దినము అని ఇక్కడ చెప్పబడింది. కాబట్టి ఈ వాక్య భాగంలో కూడా అది అన్వయించబడుతుంది.
So if we are to take up a cross every day of our life,
కాబట్టి మన జీవితంలో ప్రతి దినము మన సిలువను ఎత్తుకొని మనం వెంబడించాలంటే
our cross, and follow Christ, it must mean that Christ himself carried a cross daily.
ఇక్కడ మన సిలువను మనం ఎత్తుకొని ప్రతి దినము క్రీస్తుని వెంబడించాలి అంటే ఇదేం తెలియజేస్తుందంటే క్రీస్తు కూడా ప్రతి దినము తన సిలువను ఎత్తుకున్నాడు అని తెలియజేస్తుంది.
Otherwise, how could he ask me to follow him?
లేనట్లయితే ఆయన వెంబడించాలి అని ఆయన ఏ విధంగా అడగగలడు? మనం
Daily taking up my cross.
నా సిలువను నేను ఎత్తుకొని అనుదినము ఆయన వెంబడించాలని.
So there was an inward cross in the life of the Lord Jesus
కాబట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క జీవితంలో అంతరంగ సంబంధమైన సిలువ అనేది ఒకటి ఉంది.
all through those thirty-three and a half years,
ఆయన జీవించిన ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా
which culminated in a physical cross that he carried to Calvary.
అదంతా కలిపి చివరకు ఆయన భౌతిక సంబంధమైన సిలువను ఎత్తుకొని కల్వరి కొండకు వెళ్ళాడు.
So we need to understand what this inward cross was,
కాబట్టి ఈ అంతరంగ సంబంధమైన సిలువ అంటే ఏంటో మనం అర్థం చేసుకోవాలి.
because if I don't take up that cross in my life, that same spirit that motivated and urged Jesus in his earthly life, I cannot be a disciple.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్న దినాల్లో ఏ ఆత్మ అయితే ఆయన్ను ప్రేరేపించిందో, ప్రోత్సహించిందో సిలువను ఎత్తుకోవాలని, ఇప్పుడు నేను కూడా సిలువను ఎత్తుకున్నట్లయితే నేను ఆయన శిష్యునిగా ఉండలేను.
Now today we don't use the word cross much because except it's become a, the symbol of Christianity. People have golden crosses and ivory crosses and things like that.
ఈ రోజుల్లో మనము సిలువ అనే మాటను ఎక్కువగా ఉపయోగించము. కొంతమంది క్రైస్తవులు బంగారు సిలువలను వేసుకుంటారు, ఐవరీ సిలువలను వేసుకుంటారు, వాళ్ళు తప్ప ఎక్కువగా వాడరు.
But in the day when Jesus spoke about it, it was the most horrible means of executing people that the Romans had invented.
కానీ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన దినముల్లో సిలువ అంటే ఏంటంటే ఎంతో భయంకరంగా మనుషుల్ని చంపివేయటానికి వాడే సాధనము. రోమీయులు దాన్ని కనిపెట్టారు.
Today, something more appropriate would be the hangman's rope or the electric chair
చెప్పాలంటే ఉరితాడు గురించి చెప్పొచ్చు, లేకపోతే ఎలక్ట్రిక్ కుర్చీ గురించి చెప్పొచ్చు,
or something like that, or the guillotine, to be executed.
లేకపోతే గిలెటిన్ గురించి చెప్పవచ్చు. దేని ద్వారా అయితే ఒక మనిషిని చంపివేస్తారో దాని గురించి చెప్పొచ్చు.
So the cross was a symbol of execution, of a man being hanged, put to death,
కాబట్టి ఇక్కడ సిలువ అంటే ఏంటి అంటే ఒక వ్యక్తిని ఉరి తీయటం కానీ అలా చంపివేయటాన్ని సూచిస్తుంది.
because he's a criminal.
ఎందుకంటే ఆ వ్యక్తి నేరస్తుడు కాబట్టి.
Only criminals were crucified.
కేవలం నేరస్తులు మాత్రమే సిలువ వేయబడతారు.
So here Jesus was speaking about something in us that had to be put to death
కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు దేని గురించి మాట్లాడుతున్నారు అంటే మనలో చంపివేయవలసిన దాని గురించి మాట్లాడుతున్నారు.
every day if we are to follow him.
ఆయన్ను మనం వెంబడించాలి అంటే.
What is that? And as we see in other places, Jesus spoke about our self-life. If anyone loves his own life, his self-life, he will lose it.
ఇంకొక ఇంకొక చోట యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా చెప్పారు, సొంత ప్రాణము గురించి. ఎవరైతే తమ సొంత ప్రాణములను ప్రేమిస్తారో దాన్ని వాళ్ళు పోగొట్టుకుంటారు.
So this is the cross that we have to take, where our self is crucified every day.
కాబట్టి మనము మోయవలసిన సిలువ ఏంటంటే మన సొంత ప్రాణము లేక స్వీయ జీవితము ప్రతిరోజు సిలువ వేయబడాలి.
Or in other words, I say, like in the words of Jesus in the Garden of Gethsemane,
ఇంకో మాటలో చెప్పాలంటే గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటల్లో చెప్పాలి అంటే,
not my will, but thine.
నా చిత్తము కాదు నీ చిత్తమే.
The strength of myself is found in my will.
నా సొంత ప్రాణము లేక స్వీయ జీవితం యొక్క బలము ఎక్కడ కనపడుతుందంటే నా చిత్తంలో.
I want to do my will. I want to do what pleases me.
నేను నా చిత్తమునే నెరవేర్చుకోవాలి, నాకు ఏది సంతోషంగా ఉంటే దాన్నే చేయాలి.
This is the root of all sin.
పాపమంతటికి మూల కారణం ఇదే.
And if that is not put to death,
ఒకవేళ దాన్ని మనము చంపివేయనట్లయితే
I'm not taking up the cross.
సిలువను ఎత్తుకోవట్లేదు.
And we saw that that's got something that's to be done every single day.
ఈ దినము మనం ఆ విధంగా చేయాలని మనం చూసాం.
It's only then that I can be a disciple.
అప్పుడు మాత్రమే నేను శిష్యుడిగా ఉండగలను.
In other words, every single day, I don't have to necessarily say those words,
ఇంకో మాటలో చెప్పాలంటే ప్రతిరోజు నేను అలానే మాటలు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ
but I must have that attitude where I'm not going to do my will this day
కానీ అలాంటి వైఖరిని మనం కలిగి ఉండాలి. ఈ రోజు నా చిత్తాన్ని నేను నెరవేర్చుకోను, ఏ విషయంలో అయినా సరే
in any area, but I'm going to do the will of God.
నేను దేవుని చిత్తాన్నే చేయాలనుకుంటున్నాను.
You know, it's one of the things that Jesus taught us to pray.
యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ప్రార్థించమని చెప్పినప్పుడు ఒక విషయం ఇది,
Thy will be done on earth
ఈ భూమి మీద మీ చిత్తమే జరుగును గాక పరలోకమందు జరుగుతున్నట్లుగా.
as it is done in heaven. You know, in heaven, none of the angels do their own will.
తెలుసా, పరలోకంలో ఏ దేవదూత కూడా తన సొంత చిత్తాన్ని నెరవేర్చుకోడు.
They always wait upon God to see what God wants them to do.
వాళ్ళు ఎప్పుడూ కూడా దేవుని దగ్గర వేచి ఉండి దేవుడు ఏమి చేయమని చెప్తున్నాడో అని వాళ్ళు వింటూ ఉంటారు.
And that's what they do every single day in heaven.
అదే వాళ్ళు చేస్తారు. పరలోకంలో ప్రతిరోజు కూడా అలానే జరుగుతుంటుంది.
And if our days are to be like the days of heaven on earth,
మనం ఇక్కడ జీవిస్తున్న దినాలు కూడా ఈ భూమి మీద పరలోకం వలె జీవించాలి అంటే,
if our life is to be a heavenly life, here's the secret.
మన జీవితము పరలోక జీవితం వలె ఉండాలి అంటే ఇదే రహస్యం.
Thy will be done on earth as it is done in heaven.
పరలోకమందు జరుగుతున్నట్లుగా మీ చిత్తము ఈ భూమి మీద జరుగునుగాక.
In other words, my attitude to the Lord is, Lord, I never want to do my own will.
ఇంకో మాటలో చెప్పాలంటే నా వైఖరి ఎలా ఉండాలంటే, ప్రభువా నా సొంత చిత్తాన్ని నేను నెరవేర్చుకోను.
In anything, I don't want to marry whom I like.
అది ఏ విషయంలో అయినా సరే, నాకు ఇష్టం వచ్చిన వాళ్ళని నేను వివాహం చేసుకోవటం కానీ,
I don't want to take the job I like. I don't want to live where I like.
నాకు ఇష్టం వచ్చిన ఉద్యోగాన్ని నేను తీసుకోను, లేకపోతే నాకు ఇష్టం వచ్చిన చోట నేను నివసించను.
I want to know what your will is in every single area.
ప్రతి విషయంలో కూడా మీ చిత్తాన్ని నేను తెలుసుకోవాలి.
When somebody treats me badly, I want to react in the way you want me to react and not the way my flesh, my self-life wants to react.
ఎవరైనా నన్ను తప్పుగా చూసినప్పుడు నేను మీరు ఎలా స్పందించారో అలా స్పందించాలి, కానీ నా శరీరం కానీ నా సొంత జీవం కానీ ఎలా స్పందించమంటుందో అలా స్పందించను.
This is the meaning of taking up the cross
సిలువను ఎత్తుకోవటం అంటే ఇదే అర్థం.
every single day. And he says, if you don't do that,
ప్రతిరోజు సిలువను ఎత్తుకోవటం అంటే ఇదే అర్థము. ఒకవేళ నువ్వు ఆ విధంగా చేయనట్లయితే
there's an absolute cannot be my disciple.
ఖచ్చితంగా ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే మీరు నా శిష్యులు కానేరరు.
So when Jesus said, as we were looking at the Great Commission,
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్పారంటే, ఇక్కడ మనకు అప్పగించబడిన గొప్ప పని గురించి మనం చూస్తూ ఉన్నాం.
the other half of the Great Commission in Matthew twenty-eight,
ఆ గొప్ప పనిలో మరొక భాగం ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఉంటుంది.
do you find that the believers you have met are walking in this way
నీవు కలుసుకున్న విశ్వాసులు ఈ మార్గంలో నడుస్తున్నారని మీరు అనుకుంటున్నారా?
of taking up the cross every single day, dying to themselves every single day?
ప్రతిరోజు సిలువను ఎత్తుకొని ప్రతిరోజు వాళ్ళ విషయంలో వాళ్ళు మరణిస్తున్నారా?
Are you doing that yourself?
ఇంతకీ నీవు ఆ విధంగా చేస్తున్నావా?
And there you can see how little the commission given in Matthew twenty-eight and verse nineteen has been taken seriously by Christians.
కాబట్టి ఇక్కడ మనం చూసేది ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో అప్పగించబడిన పనిని క్రైస్తవులు ఎంత తక్కువ తీవ్రంగా తీసుకున్నారో మనం చూస్తున్నాం.